Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారికి భయం వేస్తుందో లేదనంటే భద్రత అవసరం అవుతుందో మనకనేది అర్థం కావడం లేదు. ఎందుకనంటే దీన్ని భయం అనాలా లేక భద్రత అనాలనేది అర్థం కావడం లేదు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండేటప్పుడు ఐదేళ్ల పాటు కూడా తనకి సెక్యూరిటీ కింద తొమ్మిది వందల ఎనభై ఆరు మంది సిఆర్పిఎఫ్ జవాన్లు కానీ ఎన్ఎస్జీ కమాండర్స్ కానీ ఇలా రకరకాల సెక్యూరిటీ సిబ్బంది ఎవరైతే ఉంటారో వీళ్ళందరినీ పెట్టుకున్నారు. వాళ్ళకి దాదాపుగా రెండు వందల యాభై కోట్లకు పైగా ఖర్చు చేశారని చెప్పి చాలా ఆరోపణలు అయితే ఉన్నాయి. ఇది పక్కన పెడితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారు, మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నారు. అయినా కూడా ఆయనకి జెడ్ ప్లస్ సెక్యూరిటీ కావాలి, నాకు భద్రత కల్పించాలి, కూటమి ప్రభుత్వం భద్రత కల్పించడం లేదని చెప్పి ఆయన కేంద్ర హోంశాఖ మంత్రికి లేఖ రాయడం, ఇటు హైకోర్టులో కూడా పిటిషన్ వేయడం జరిగింది. అయితే హైకోర్టులో కేసిన పిటిషన్ ఏదైతే ఉందో అది హీరింగ్కి రావడంతో ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి తరపునున్న వై నాగిరెడ్డి అనే ఒక లాయర్ ఎవరైతే ఉన్నారో న్యాయవాది, ఆయన వాదించి జగన్మోహన్ రెడ్డి గారికి కూటమి ప్రభుత్వం భద్రత కల్పించడం లేదు, ఆయనకి భద్రత కరువు అయ్యింది, ఆయనకి ప్రాణహాని ఉందని చెప్పి కొన్ని వాదనలు వినిపించి ఆఖరికి ఫైనల్ చేసుకుని జగన్మోహన్ రెడ్డి గారికి భద్రత, ముఖ్యంగా జెడ్ ప్లస్ సెక్యూరిటీ అనేది కల్పించుకోవడం జరిగింది. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి జెడ్ ప్లస్ సెక్యూరిటీ అనేది నాకు తెలిసినంత వరకు కూడా అవసరం లేదనుకుంటాను. గత ఐదేళ్ళు కూడా ఆయన చేసింది ఏమీ లేదు, ఆయనకి ఎక్కడా కూడా ప్రాణాపాయ స్థితి అని ఉన్నదని చెప్పి మనం చెప్పలేం. ఎందుకనంటే ముఖ్యంగా ఆయన నక్సలైట్ల మీద అటాకులు చేయించడం కానీ, లేదనంటే స్మగ్లర్ల మీద అటాకులు చేయించడం కానీ, లేదనంటే తీవ్రవాదుల మీద అటాకులు చేయించడం కానీ ఇటువంటివి ఏమీ లేవు. ఏ రాజకీయ నాయకుడైనా కానీ కొన్ని సందర్భాల్లో రిస్క్ తీసుకునే ఛాన్స్ ఉంటాయి. గతంలో చంద్రబాబు నాయుడు గారు నైంటీస్ టైంలో ఉగ్రవాదుల మీద దాడి చేయించారు, స్మగ్లర్ల మీద దాడి చేయించారు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు తిరుపతి అలిపిరి మెట్ల మార్గం దగ్గరలో ఆయన మీద కారులో వెళ్తుండగా బాంబు అటాక్ జరిగింది. ఆయన ప్రాణాలతో బయటపడ్డారు. కానీ అటువంటి పరిస్థితులు అనేవి ఇప్పుడున్న రాజకీయ పరిస్థితులు కానీ ఇప్పుడున్న రాష్ట్ర పరిస్థితులు బట్టి అవసరం లేదు. వాళ్ళు కూడా నక్సలైట్లు కూడా చాలా వరకు కూడా ఆచితూచి ఉండడం అయితే జరుగుతుంది. మేబీ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే నక్సలైట్ల వల్ల అంత ప్రాణాపాయ స్థితి అయితే లేదు. ఎక్కువగా ఛత్తీస్గఢ్ కానీ, ముఖ్యంగా మనకి బీహారు, ఇటువైపు చూసుకుంటే మనకి ఒడిస్సా, పశ్చిమ బెంగాలు ఇటువంటి రాష్ట్రాల్లో ముఖ్యంగా మావోయిస్టుల దాడి అనేది ఎక్కువగా ఉంటుంది, కొంత ప్రాణభయం అనేది ఉంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఇవేవీ లేకుండానే నాకు భద్రత కల్పించడం లేదు, నాకు భద్రత కరువైందని చెప్పి ఆయన ఇటు హైకోర్టుని అడగడం, అటు కేంద్ర హోంశాఖని అడగడం అయితే జరిగింది. ఏది ఏమైనా సరే జగన్మోహన్ రెడ్డి గారికి ఏది ఏమైనా సరే జగన్మోహన్ రెడ్డి గారికి జెడ్ ప్లస్ సెక్యూరిటీ అయితే వచ్చింది. గత ఐదేళ్లు కూడా కనీసం జగన్మోహన్ రెడ్డి గారు ఏదో పార్టీ కార్యక్రమాలకు సంబంధించే కానీ ప్రభుత్వ కార్యక్రమాలకు సంబంధించి కానీ ఆయన ఏదో ఒక మీటింగ్ బయటికి వెళ్ళారంటే పరదాలు కట్టేసేవారు. ఎక్కడా కూడా జనాలు రోడ్ల మీద తిరగనిచ్చేవారు కాదు. స్థానికంగా ఉన్న తనకి అపోజిషన్గా ఉన్న నాయకులు, అంటే అప్పటి కూటమి నాయకులు ఎవరైతే ఉన్నారో, అధికారంలో లేని నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా హౌస్ అరెస్టులు చేసేసేవారు. జనసేన నాయకులు, బీజేపీ నాయకులు, టీడీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా హౌస్ అరెస్టులు చేసేసి ఎవరిని కూడా ఇంట్లో నుండి బయటికి రానిచ్చేవారు కాదు. ఇంకా సామాన్య ప్రజల్ని రోడ్డు మీద తిరగనిచ్చేవాళ్ళు కాదు. ఇంకా రోడ్డు మీద ఉన్న చెట్లు కానీ మొక్కలు కానీ ఏవైనా ఉన్నాయంటే అవన్నీ కూడా నరికేసేవారు. జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారంటే మొత్తం చుట్టూ పరదాలు కట్టేసేవారు. పోలీసులు అయితే ఏకంగా ఆ గోనె సంచిన పరదాలు ఏవైతే ఉంటాయో అవి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తుంటే, నడుచుకుంటూ వెళ్తుంటే అవి అడ్డంగా పట్టేవాళ్ళు. అలాగా అంటే జగన్మోహన్ రెడ్డి గారికి భద్రత కంటే కూడా భయం ఎక్కువైంది. కానీ ఆయన చేసింది ఏమీ లేదు. పాలన గాలికి వదిలేశారు, అభివృద్ధి అనేది చేయలేదు. ఏదో సంక్షేమ పథకాలు తూతూ మంత్రంగా కొద్ది మందికి వేశారు, కొద్ది మందికి వేయలేదు. ఇంకా ఆయన చేసింది ఏముంది? మావోయిస్టులకి ఆయన ఎదురు కాల్పులు జరపమని చెప్పి పోలీసులకు ఆదేశాలు ఇచ్చారా? లేకపోతే స్మగ్లర్లని లేపేయండి అని చెప్పి ఆదేశాలు ఇచ్చారా? లేదనంటే ఆయనకి రాజకీయ ప్రత్యర్థులు ఎక్కువైపోయి వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేస్తున్నారా? పోనీ జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగిన దాడులు ఏమన్నాయి? కోడి కత్తి, అది ఆయన చేయించుకున్నదే సింపతి కోసం జరిగింది. పోనీ రెండోది గులకరాయితో కన్ను మీద కొట్టింది ఏదైతే ఉందో అది కూడా జగన్మోహన్ రెడ్డి గారు సింపతి కోసమే చేయించుకున్నారు తప్పితే ఎక్కడా కూడా వాస్తవాలు అనేవి కనిపించడం లేదు. మరి ఇవేవీ లేనప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్లు అధికారంలో ఉండేటప్పుడు తొమ్మిది వందల ఎనభై ఆరు మందిని సెక్యూరిటీ పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వస్తున్నప్పుడు ఏదో ఒక దేశంలోనే అత్యంత సెక్యూరిటీ భద్రత కలిగిన బాగా పవర్ఫుల్ లీడర్ బయటకు వచ్చినట్టు ఇన్ఫ్లుయెన్స్ ఇచ్చేవారు. బయటికి ఒక రకంగా చెప్పాలంటే సెల్ఫ్ డబ్బా అనేది కొట్టుకునేవాళ్ళు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు వచ్చినప్పుడు కూడా తొమ్మిది వందల ఎనభై ఆరు మంది పోలీసులు బయట ఉండరేమో నాకు నాకు తెలుసు. ఆయన చుట్టూ కూడా ఆయన చుట్టూ తొమ్మిది వందల ఎనభై ఆరు మంది ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు వచ్చినప్పుడు కూడా ఉండరు. ఓవరాల్గా ప్రధానమంత్రి గారి టూరు ఒక ఏదైనా ఒక కార్యక్రమం జరిగితే ఒకవేళ ఒక రెండు వేల మంది, ఒక మూడు వేల మంది ఓవరాల్గా అన్ని చోట్ల కలుపుకొని ఉంటారు తప్పితే కేవలం ఆయన చుట్టూ ఉండరు. మరి అటువంటిది జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత భయం ఎందుకు వచ్చిందనేది అర్థం కావట్లేదు. ఇప్పుడు ఆయనకి జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఇస్తే కానీ ఊరుకునేటట్లేరు. ఆఖరికి high court Z plus security అయితే ఇవ్వడం జరిగింది. ఏది ఏమైనా సరే జగన్మోహన్ రెడ్డి గారికి భద్రత కంటే కూడా భయం ఎక్కువైంది. కానీ అది భద్రత భయం అని చెప్పి సామాన్య ప్రజలు మనకులాంటి వాళ్ళు అనుకుంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏమనుకుంటారంటే, నేనెంత పవర్ఫుల్ లీడర్ని, నేనెంత గొప్ప రాజకీయ నాయకుడిని, నా చుట్టూ కూడా ఎంత పవర్ఫుల్ సెక్యూరిటీ ఉందని చెప్పి ఒక రకంగా చెప్పాలంటే సెల్ఫ్ డబ్బా కొట్టుకునే విధంగా ఒక ప్రచారం చేసుకోవడం తప్పితే ఏమీ లేదండి. పైగా దీనికి ఈ సెక్యూరిటీ అంతటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి నిధులు కేటాయించాలంటే ముఖ్యంగా ప్రజాధనాన్ని ఖర్చు పెట్టాలి. ఏది ఏమైనా సరే నా దృష్టిలో జగన్మోహన్ రెడ్డి గారికి జెడ్ ప్లస్ సెక్యూరిటీ అనేది అవసరం లేదు. ఇటు పవన్ కళ్యాణ్కి లేదు, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి ఉందనంటే కారణం ఏంటి? గతంలో ఆయన మీద బాంబ్ బ్లాస్ట్ జరిగింది కాబట్టి ఆయనకి జెడ్ ప్లస్ సెక్యూరిటీ, అది కూడా ఎన్ఎస్జీ బ్లాక్ కమాండర్స్ ఉన్నారు. అంతే తప్పితే జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకంటే అవసరం? ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడం తప్పితే ఎటువంటి ఆయనకి ప్రాణాపాయ స్థితి లేదు. కనీసం ఎవరైనా ఫోన్ చేసి ఆయన చంపేస్తామనో ఆయనకి ఏదైనా మెసేజ్ చేయడం కూడా లేదు. గతంలో కనీసం పవన్ కళ్యాణ్కి నిన్ను చంపేస్తామని చెప్పి బెదిరింపు కాల్స్ అయినా వచ్చినాయి. ఆయన నక్సలైట్ల ప్రాంతాల్లో కూడా తిరిగారు, ఆయనకే భద్రత లేదు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి ఏమో జెడ్ ప్లస్ సెక్యూరిటీ, అది కూడా ఎంతమంది అని అంటే ఎంత దారుణం ఏంటిది. ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని విధాలుగైన ప్రయత్నం చేస్తారు అని చెప్పుకోవడానికి ఇది ఒక ఉదాహరణ. నా దృష్టిలో అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఇదంతా కూడా కావాలనే చేస్తున్నారు. ముఖ్యంగా ఆయనకి ఇంత ఇన్ఫ్లుయెన్స్ ఉంది, ఇంత పవర్ ఉందని చూపించుకోవడానికి తప్పితే ఆయనకి భయము లేదు, భద్రత లేదు. భద్రత అయితే అసలు అవసరం లేదని నా అభిప్రాయం. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.